అరచింటూ ఓం శాంతి. నిద్ర లేచావా? ఈరోజు బాబా అవ్యక్త Murali చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, సేవ చేస్తూ అతీతంగా మరియు బేహద్ వృత్తి ద్వారా ఎవరెడీగా అయ్యి బ్రహ్మ బాబా సమానం సంపన్నంగా అవ్వాలి. ఈరోజు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ నలువైపులా ఉన్న తన కోట్లలో కొందరు, ఆ కొందరిలో కూడా కొంతమంది పిల్లల భాగ్యాన్ని చూసి హర్షితమవుతున్నారు. నీవున్నావా అందులో? ఇంత విశేషమైన భాగ్యం మరెవరికీ లభించజాలదు. పిల్లలు ప్రతి ఒక్కరి విశేషతను చూసి బాప్దాదా హర్షితమవుతారు. ఏ పిల్లలైతే బాప్దాదాతో హృదయపూర్వకంగా సంబంధాన్ని జోడించారో ఆ పిల్లల ప్రతి ఒక్కరిలో ఏదో ఒక విశేషత తప్పకుండా ఉంది. అన్నింటికంటే మొదటి విశేషత సాధారణ రూపంలో వచ్చిన తండ్రిని గుర్తించి నా బాబా అని అంగీకరించారు. ఈ గుర్తించడమే అన్నిటికంటే పెద్ద విశేషత. పిల్లలు మనస్ఫూర్తిగా నా బాబా అని అంగీకరించారు. తండ్రి నా పిల్లలు అని అంగీకరించారు. ఎవరినైతే పెద్ద పెద్ద ఫిలాసఫర్లు, వైజ్ఞానికులు, ధర్మాత్మలు గుర్తించలేకపోయారో వారిని సాధారణమైన పిల్లలు గుర్తించి తమ అధికారాన్ని తీసేసుకున్నారు. ఎవరైనా వచ్చి ఈ సభలో ఉన్న పిల్లలను చూస్తే ఈ బోలీ బోలీ మాతలు, ఈ సాధారణమైన పిల్లలు ఇంత గొప్ప తండ్రిని గుర్తించారు అని అర్థం చేసుకోలేరు. కనుక ఈ గుర్తించడము అనే విశేషత ద్వారా తండ్రిని గుర్తించి తమ వారిగా చేసుకోవడం అనేది కోట్లలో కొంతమంది పిల్లలైన మన భాగ్యం. అనా ఓం శాంతి. బాప్దాదా ఈ రోజుల్లో పదే పదే భిన్న భిన్న ప్రకారాలుగా పిల్లలకు అటెన్షన్ ఇప్పిస్తున్నారు. సమయం యొక్క సమీపతను చూస్తూ మాకేం లభించింది, ఏం తీసుకున్నాము మరియు నిరంతరం ఆ ఖజానాలతో పాలింపబడుతున్నామా అని మనల్ని మనము సూక్ష్మ విశాల బుద్ధితో చెక్ చేసుకోవాలి. చెకింగ్ చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మాయ వర్తమాన సమయంలో భిన్న భిన్న ప్రకారాల సోమరితనం మరియు రాయల్ నిర్లక్ష్యం యొక్క రూపంలో ప్రయత్నిస్తూ ఉంటుంది. కనుక మన చెకింగ్ను సదా చేసుకుంటూ ఉండాలి. అటెన్షన్తో చెక్ చేసుకోవాలి, సోమరితనపు రూపంతో కాదు. చెడు చేయలేదు, దుఃఖం ఇవ్వలేదు, చెడు దృష్టి వెళ్ళలేదు, ఈ చెకింగ్ అయితే చేసుకుంటారు. కానీ అన్నిటికంటే మంచిది ఏం చేశాను, సదా ఆత్మిక దృష్టి సహజంగా ఉందా, లేక విస్మృతి స్మృతి యొక్క ఆటను ఆడానా, ఎంతమందికి శుభ భావన, శుభకామన ఆశీర్వాదాలను ఇచ్చాను, ఇలాంటి జమా ఖాతా ఎంత మరియు ఏ విధంగా ఉంది. ఎందుకంటే జమా ఖాతాను కేవలం ఇప్పుడు మాత్రమే చేసుకోగలము అని మనకు చాలా బాగా తెలుసు. అరచింటూ దాదా చూశారు, చాలామంది పిల్లలలో యోగము అనగా స్మృతి సబ్జెక్టులో రుచి లేక అటెన్షన్ అనేది తక్కువగా ఉంది. మరి నీకెలా ఉంది చింటూ? సేవలో ఎక్కువగా ఉంది, కానీ స్మృతి లేకుండా సేవలో ఎక్కువగా ఉంటే అందులో హద్దు వచ్చేస్తుంది. ఉపరామ వృత్తి ఉండదు. పేరు, గౌరవం, హోదా మిక్స్ అయిపోతాయి. బేహదు వృత్తి తగ్గిపోతుంది. అందుకే కోట్లలో కొందరు, ఆ కొందరిలో కూడా కొంతమంది అయిన నా పిల్లలు ఇప్పటి నుండే ఎవరెడీగా అయిపోవాలి అని బాప్దాదా కోరుకుంటున్నారు. ఎందుకు? సమయం వచ్చినప్పుడు అయిపోతాంలే అని చాలామంది అనుకుంటారు. కానీ సమయం మీ రచన. మీరు మీ రచనను మీ శిక్షకునిగా చేసుకుంటారా? మరొక విషయం ఏమిటంటే చాలా కాలపు లెక్క ఉందని మనకు తెలుసు. చాలా కాలపు సంపన్నత చాలా కాలపు ప్రాప్తిని చేయిస్తుంది. కనుక ఇప్పుడు సమయం యొక్క సమీపత అనుసారంగా చాలా కాలపు జమ ఉండడం అవసరం. తర్వాత మేమైతే చాలా కాలంలో సమయం ఉంది అని అనుకున్నాము అని తండ్రిని నిందించకండి. ఇప్పటి నుండే చాలా కాలపు అటెన్షన్ ఉంచుకోండి. అర్థమయ్యిందా? దయచేసి అటెన్షన్ ఉంచుకోండి అని బాబా చెప్తున్నారు. కేవలం చెత్తను ఇచ్చేయండి చాలు అని అంటున్నారు. మంచి వస్తువులు ఇవ్వకండి, చెత్తను ఇచ్చేయండి. బలహీనతలు, లోపాలు ఇవన్నీ ఏమిటి? చెత్త కదా. చెత్తను సమర్పణ చేయడం ఏమైనా గొప్ప విషయమా? పరిస్థితి సమాప్తమైపోవాలి, స్వస్థితి శ్రేష్టంగా అయిపోవాలి. పరిస్థితులే అలా ఉన్నాయి, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని మీరు చెప్తారు కదా. కనుక మిమ్మల్ని కదిలించేటువంటి పరిస్థితి యొక్క పేరు కూడా ఉండరాదు. ఇలాంటి శక్తిశాలి స్వస్థితి ఉండాలి. సమాప్తి యొక్క పరదా తెరుచుకున్నప్పుడు అందరూ ఎలా కనిపించాలి? మెరుస్తున్న ఫరిస్తాల వలె కనిపించాలి. పిల్లలందరూ మెరుస్తూ కనిపించాలి. కనుక ఇప్పుడు ఇంకా పరదా తెరుచుకోకుండా ఆగి ఉంది. ప్రపంచంలోని వారు పరదా తెరవండి, పరదా తెరవండి అని అరుస్తున్నారు. కనుక మీ ప్లాన్ మీరే తయారు చేసుకోవాలి. తయారు చేసిన ప్లాన్ను ఇచ్చినట్లయితే చాలా విషయాలు వస్తాయి. కనుక ధైర్యంతో మీ ప్లాన్ మీరే తయారు చేసుకోండి. దృఢత అనే తాళం చెవి ఉపయోగిస్తే సఫలత లభించాల్సిందే. దృఢ సంకల్పం చేసినప్పుడు బాప్దాదా వాహ్ బచ్చే వాహ్ అని సంతోషిస్తారు. అరే చింటూ, విశ్వ కళ్యాణకారి అనే ఉన్నతమైన స్థితిలో స్థితమై వినాశ లీలను చూసే సాక్షి దృష్టాభవ అని వరదానమిస్తున్నారు బాబా. అంతిమ వినాశ లీలను చూసేందుకు విశ్వ కళ్యాణకారి అనే ఉన్నతమైన స్థితి ఉండాలి. ఆ స్థితిలో స్థితమవ్వడం ద్వారా దేహం యొక్క సర్వ ఆకర్షణలు అనగా సంబంధాలు, పదార్థాలు, సంస్కారాలు, ప్రకృతిలోని అలజడి యొక్క ఆకర్షణలు అన్నీ సమాప్తమైపోతాయి.
ఎప్పుడైతే ఇలాంటి స్థితి ఉంటుందో అప్పుడు సాక్షి దృష్టగా అయ్యి ఉన్నతమైన స్థితిలో స్థితమై శాంతి యొక్క శక్తి యొక్క కిరణాలను సర్వ ఆత్మల పట్ల ఇవ్వగలరు. మనము శక్తిశాలురుగా అయితే మాయ యొక్క శక్తి సమాప్తమైపోతుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.